అంశము: చేసింది మంచి పనే కానీ శిక్షించబడ్డాడు. రెండో సమూయేలు 6:6. దావీదు మందసమును తీసుకువెళుతున్నప్పుడు నాకోను కళ్ళము దగ్గర ఉజ్జా చేయి చాపి పడిపోతున్న మందిరమును పట్టుకొన్నాడు. వెంటనే చనిపోయాడు. దేవుని కోపము వచ్చింది. రెండవ సమూయేలు 6:8. ఆ స్థలానికి దావీదు పేరేజ్ అనే పేరు పెట్టాడు. పేరేజ్ అంటే నాశనము, వినాశము. రెండవ సమూయేలు 6:10. ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు, పరిపూర్ణ జ్ఞానము గలవాడు. అతను తప్పు చేయడు. దేవుని ప్రజలు తప్పు చేసి ఉన్నారు. మందసమును లేవీయులు మాత్రమే మోయాలి. దావీదు మిలిటరీ వారితో ఆ మందసమును మోపించాడు. అది దేవునికి విరుద్ధం. ఆ మందసమును బండి మీద మోయకూడదు. పరిశుద్ధులు మాత్రమే ఆ పని చేయవలెను. దేవుని కార్యాలు దేవుని పద్ధతిలోనే చేయాలి. బెల్షస్సరు దేవుని మందిర పాత్రలు విషయమందు అక్రమముగా వైను తాగడానికి ఉపయోగించాడు. దేవుని హస్తము దిగివచ్చి మెనే మెనే టెకెల్ అని వ్రాయబడి రాజ్యాన్ని కోల్పోయి చనిపోయాడు. దేవుని కార్యములను దేవుని చిత్తములోనే చేయాలి. అననీయ సప్పీరా ఇరువురు పేతురు ముందర అబద్ధము ఆడినందువల్ల చనిపోయారు. యిర్మీయా 48:10. యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. ఫినెహాసు ఇజ్రాయేలులో ఒక మంచి కార్యము చేసినాడు. అతని పిల్లల పిల్లలు దీవించబడ్డారు. రాహాబు యెహోషువకు యెరికోను జయించుటలో సహాయం చేసి కుటుంబాన్ని రక్షించుకొన్నది. హెబ్రీయులు 11:31. రాహాబు అవిధేయతలతో పాటు నశింపకపోక కాపాడబడింది. రెండవ దినవృత్తాంతం 31:20. హిజ్కియా దేవుని దృష్టిలో యథార్థముగా ఉన్నాడు కనుక మరణకరమైన రోగము నుంచి తప్పించబడి 15 సంవత్సరముల ఆయుస్సును పొడిగించబడ్డాడు. రెండవ రాజులు 22:1. యెహోషాపాతు దేవుని ఆశ్రయించినందువల్ల దీవించబడ్డాడు. రెండవ సమూయేలు 6:11. దావీదు తరువాత 6 అడుగులకు ఒకసారి బలి అర్పించుచు లేవీయులతో మందసమును మోసుకొని రాజు నారబట్టలను ధరించి స్తుతియాగములతో తీసుకొని వచ్చాడు మందసాన్ని. ఇతరులను దూషించి నిర్దోషులుగా మారకండి. దావీదు దేవుని హృదయానుసారుడు. కీర్తన 105:14. దేవుడు అభిషేకించిన వారిని ముట్టకూడదు. కీర్తన 34:21. నీతిమంతుని ద్వేషించు వారిని దేవుడు అపరాధులుగా చేయును. సౌలు దావీదును ద్వేషించి చంపాలనుకున్నందువల్ల శిక్షించబడి చనిపోయాడు.
దేవా, నీ కార్యాలను నీ పద్ధతిలో చేసే కృపను దయచేయండి. దేవుని వాక్యములను దేవోన్నతిలో మాట్లాడాలి. బైబిల్ చదువుట దేవుని పద్ధతిలో చదవాలి. అట్టి కృప దేవుడు మీకు మనందరికీ దయచేయునుగాక. Amen, amen. Thank you Jesus. God bless you.